Hi friends, welcome to our channel. Mahalakshmi ఇంటికి కొంతమంది బొకేస్ తీసుకొని మహాలక్ష్మిని విష్ చేయటానికి ఇంటికి వస్తారు. అప్పుడు సీత కావాలని ఒక ప్లాన్ని వేసి వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య మీద ఒట్టు, నేను చెప్తుంది నిజం, మా కళ్ళకి కట్టినట్టు ఆవిడ కనిపిస్తోంది అని చెప్తూ ఉంటుంది. వాళ్ళందరూ ఆశ్చర్యంగా వింటూ ఉంటారు. అవును, మా ఇంట్లో వాళ్ళని ఏమీ చెయ్యట్లేదు, కానీ మిమ్మల్ని మాత్రం బయట వాళ్ళు వస్తే అస్సలు ఊరుకోవట్లేదు. మీద పడిపోయి అమాంతం అలాగా గోళ్లతో రక్కి పళ్ళతో కొరికేసి అలాగా వింత వింతగా చేస్తుంది అని చెప్పటంతో, నిజం అని అనటంతో వాళ్ళందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు. అదిగోండి వస్తుంది చూడండి అని చెప్పటంతో మహాలక్ష్మి అలా పైనుంచి చీర కట్టుకొని దెయ్యంలాగా వస్తూ ఉంటుంది. వీళ్ళందరూ కూడా మహాలక్ష్మిని చూసి భయపడిపోతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. వాళ్ళందరూ భయపడి అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు.